నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ డిప్యూటీ సీఎం, మాజీ వైద్యారోగ్య శాఖ మంత్రి ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వస్తున్నారు, వచ్చేసారు, ఇంకేముంది జాయిన్ అయిపోతున్నారు అనేది ఇప్పటివరకు రాష్ట్రం అంతా, ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో అదేవిధంగా ఏలూరులో చక్కర్లు కొట్టే గత కొద్ది రోజులుగా. ఎవరు ఏ మీడియా సంస్థ బ్రేక్ చేయకముందే M T V Telugu digital media break చేసింది. రెండు నెలల క్రితమే mtv చెప్పింది ఆళ్ళ నాని గారు టీడీపీలోకి రావడం ఖాయం, టీడీపీలో జాయిన్ అవడం పక్కా అని. కాబట్టి టీడీపీలోకి అనేది టీడీపీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, జాయిన్ అవ్వడం అనేది చాలా క్లియర్. కాకపోతే సాంకేతిక పరంగా ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళ్ళడానికి కొన్ని ముహూర్తాలు, గడియలు, వాస్తులు అడ్డొస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి mtv కి అందిన బిగ్ బ్రేకింగ్ ఏంటంటే ఆళ్ళ నాని గారు దాదాపుగా బహుశా ఈ నెలాఖరులోపు జాయిన్ అవ్వాలి లెక్క ప్రకారం. మరి ఆళ్ళ నాని గారు ఆలోచనలకు అనుగుణంగా వారు అనుచరగణం భావిస్తున్నట్టుగా కూడా డిసెంబర్ నెలాఖరులోపు జాయిన్ అవ్వాలి. లేదు అనుకుంటే ఖచ్చితంగా సంక్రాంతి తర్వాత కొత్త సంవత్సరం జనవరి నెలలో సంక్రాంతి పండుగ తర్వాత ఖచ్చితంగా ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వెళ్ళటం ఖాయం అనేది చాలా సుస్పష్టమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే టీడీపీ అధిష్టానం ఎట్టి పరిస్థితుల్లో ఆళ్ళ నాని గారిని కొద్ది రోజుల్లోనే టీడీపీలో జాయిన్ చేసుకోవాలి. ఆళ్ళ నాని గారు టీడీపీలో జాయిన్ అయిన తర్వాత ఈ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడిగా ఈ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ పరంగా ఏ విధంగా ఆళ్ళ నాని గారి యొక్క రాజకీయ సేవలు ఉపయోగించుకోవాలి, ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీ వైఎస్ఆర్సీపీని ఈ గోదావరి జిల్లాలో ఏ విధంగా అనగద్రొక్కాలి అనే ప్లాన్లోనే టీడీపీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. మరి వీటన్నిటికంటే మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత మరి గోదావరి జిల్లా నుండి అంటే ఏలూరు నుండే తన రాజకీయ కార్యక్రమాలు చేపడతారని, స్టార్ట్ చేస్తారని, కార్యకర్తలతో జగన్ అన్న కార్యక్రమం ఏలూరు నుంచే స్టార్ట్ చేయబోతున్నారని కూడా ఒక సమాచారం బయటకు వస్తుంది. ఈ నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న ఆళ్ళ నాని గారిని అతి త్వరలోనే టీడీపీలో జాయిన్ చేసుకుని మరి వైఎస్ఆర్సీపీకి ఆ పార్టీకి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ జిల్లాలో ముఖ్యంగా ఏలూరులో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేలా ఆళ్ళ నాని గారిని టీడీపీ పరంగా ముందు పెట్టి వైఎస్ఆర్సీపీకి ఒక గుణపాఠం లేదంటే ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చి ఆ పార్టీని విమర్శించే విధంగా ఆళ్ళ నాని గారిని రూపొందించుకోవాలి, లేదా రాజకీయ పరంగా ఆళ్ళ నాని గారిని వినియోగించుకోవాలనేది టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్టు కూడా mtv కి అందిన సమాచారం. ఏదేమైనా ఆళ్ళ నాని గారు టీడీపీలో జాయిన్ అయితే టీడీపీ అధిష్టానం అయితే చాలా స్ట్రాంగ్గా ఆళ్ళ నాని గారిని కొద్ది రోజుల్లోనే టీడీపీలో తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తుంది. మరి ఆళ్ళ నాని గారు అయితే సంక్రాంతి తర్వాతే టీడీపీలోకి వస్తానని చెప్పి ఆ పార్టీకి చెప్పారని కూడా ఒక సమాచారం బయటకు వస్తుంది. మరి ఏం జరుగుతుందనేది క్లారిటీ లేదు. కానీ ప్రస్తుతానికైతే ఆళ్ళ నాని గారు టీడీపీలో చేరిక కొంత సందిగ్ధలో, కొంత గందరగోళంగా, కొంత ఆళ్ళ నాని గారి నిర్ణయాల మేరకు ఆ పార్టీ అధిష్టానానికి కూడా కొంత ఒక మెసేజ్ ఇచ్చారని కూడా తెలుస్తుంది. మరి టీడీపీ అధిష్టానం అయితే అప్పటి వరకు కంటే కొంత త్వరగా టీడీపీలో జాయిన్ అయితే భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ ఈ జిల్లాలో చేపట్టే కార్యక్రమాలకి చెక్ పెట్టేలా ఆళ్ళ నాని గారిని ఉపయోగించుకోవాలనేది టీడీపీ అధిష్టానంగా భావిస్తుంది. మరి ఆళ్ళ నాని గారు వైఖరి, నిర్ణయం ఏ విధంగా ఉంటుందో చూడాలి మరి. Thank you.
జీవీ మాల్లో ఫెస్టివల్ కార్నివాల్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల వేళ జీవీ మాల్లో ఫ్రెష్ ఫెస్టివ్ కలెక్షన్స్ పై ఫెస్టివల్ కార్నివాల్. రెండు వేల రూపాయల కొనుగోలుపై వాటర్ బాటిల్, నాలుగు వేల రూపాయల కొనుగోలుపై మిల్టన్ ఫ్లాస్క్, ఆరు వేల రూపాయల కొనుగోలుపై గంగా తవ్వ, ఎనిమిది వేల రూపాయల కొనుగోలుపై గంగా త్రీ లీటర్ కుక్కర్, పదివేల రూపాయల కొనుగోలుపై ఇడ్లీ కుక్కర్ మ్యాజిక్ లేదా one point five litres kettle వంటి స్పాట్ బహుమతులు. అన్ని విభాగాలలో one plus one, one plus two combo ఆఫర్లు. జీవీ మాల్, ఆర్ఆర్పేట, ఏలూరు.